నమస్తే, welcome to swaraj news. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గ్రామ పంచాయతీలో కొత్త పాలక వర్గం కొలువుదీరింది. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎన్నికైన సర్పంచ్లు, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేసి నూతన గ్రామ పంచాయతీ పాలక వర్గంగా కొలువుతీరారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీలో సర్పంచ్ పబ్బు సతీష్, ఉప సర్పంచ్ పుల్లా శ్రీనివాస్, వార్డు సభ్యులు ప్రధాన రహదారి వెంట ర్యాలీ నిర్వహించి గ్రామ పంచాయతీల ఏర్పాటు ప్రత్యేకంగా చేశారు. నూతన పాలక వర్గాన్ని ఆఫీసర్లు, స్థానికులు శుభాకాంక్షలు తెలిపారు. కమలాపూర్ మండల వ్యాప్తంగా కొత్త సర్పంచ్లు ప్రమాణ స్వీకారం చేపట్టారు.
నిర్మాణ కార్యక్రమం కొనసాగించే కంటే ముందు నేను సర్పంచ్గా ఈ విధుల నుంచి వైదొలుగుతూ, మరి ఇది ఒక మంచి పెద్ద గ్రామం. వాస్తవానికి దీనికి అన్నిటికి కూడా మున్సిపాలిటీకి ఉన్నటువంటి ఏ అర్హతలు అయితే ఉన్నాయో అన్ని అర్హతలు కలిగినటువంటి గ్రామం ఇది. మరి సుమారు 9700 ఓట్లు ఉన్నటువంటి మన పెద్ద గ్రామం. ఇంత మంచి గ్రామానికి మరి మీకు ఒక చక్కటి పదవి రావడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు మీకు ప్రజలు ఒక మంచి అవకాశం ఇచ్చిండ్రు. నిన్నటి వరకే రాజకీయాలు, పదవులు వచ్చేంత వరకే రాజకీయాలు, ఇక నుంచి రాజకీయం లేకుండా రాజకీయాలకు అతీతంగా ఈ గ్రామం అభివృద్ధి చెందడం కోసం మీరు అన్ని విధాలుగా కృషి చేయాలి. ఒక కోఆర్డినేషన్తో ఈ గ్రామానికి సంబంధించి అభివృద్ధిలో భాగంగా మీ పాలకవర్గం మార్కు కనపడాలి. గత పాలకవర్గం కంటే ఇంకా ఈ పాలకవర్గం కూడా మంచిగా చేసేటట్టు ఉండాలి. మారుతున్న కొద్దీ ఒక్కొక్క పాలకవర్గం మార్కు కనపడాలి. మరి ఇంతమంది ప్రజల మధ్యలో మీకు ఈ 16 మందికి సర్పంచ్ గారికి ఈ అవకాశం రావడం అనేది మీ కృషితో పాటు కూడా నేను అనుకుంటా ఈ భగవంతుని కృప కూడా మీకు ఉన్నది అనుకుంటాను.